Welcome to tarot divine messages. Dear viewers, మీ విషయంలో వేగంగా డబ్బులు ఈ ఇద్దరికి ఇచ్చి కర్మ అనుభవిస్తున్నారంట. ఎవరు వాళ్ళు ఇచ్చింది, ఎవరు ఎవరిద్దరికి ఇచ్చారు, తీసుకున్న వాళ్ళు మీకు తెలుసా, ఇచ్చిన వాళ్ళు మీకు తెలుసా, ఎందుకు డబ్బులు ఇచ్చి కర్మ అనుభవిస్తున్నారు అనేది వీడియో ద్వారా చూద్దామండి. వీడియోని లైక్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్స్ చేస్తానండి. మీ విషయంలో మీ చుట్టూ చాలా క్రిమినల్ యాక్టివిటీస్ జరుగుతున్నాయంట. ఎవరు చేస్తున్నారు, ఎవరెవరు చేస్తున్నారు, ఆ యాక్టివిటీస్ ఏంటి అనేది నేను ఎనర్జీ రీడింగ్ చేశానండి, ఛానల్లో అప్లోడ్ చేశాను. ఇంకా ఎవరైనా చూడకపోతే వెంటనే చూసేయండి, లింక్ డిస్క్రిప్షన్లో ఇచ్చాను. ఏంజల్స్ ప్లీజ్ చెప్పండి, మన కలెక్టివ్ ఎవరైతే ఉన్నారో వారి విషయంలో వేగంగా ఇద్దరికి డబ్బులు ఇస్తున్నారంట. ఎస్, జస్టిస్ సర్వ్డ్ అండి. వావ్, ఈ విషయంలో ఏంజల్ మీకు జస్టిస్ చేశానని చెప్తున్నారు. కంగ్రాచులేషన్స్. వాళ్ళు ఇచ్చి పుచ్చుకున్నప్పటికీ కూడా మీకు జస్టిసే జరిగింది. దానివల్ల మీ గౌరవం ఇంకా పెరిగింది, మీ మర్యాద పెరిగింది, సమాజంలో మీరంటే ఏంటి అని తెలిసి వచ్చిందని చెప్తున్నారు ఏంజల్స్. వాళ్ళు ఏం చేద్దాం అనుకున్నారంటే వేరే వాళ్ళకి డబ్బులు ఇచ్చి మీ దగ్గర డబ్బులు మీకు కోల్పోయేలాగా బాధ పెట్టాలి అనుకున్నారు, మీకు డబ్బులు లాస్ వచ్చేలాగా. సో ఆ బాధలో వాళ్ళు చేసిన పనికి మీరు తలదించుకొని కనిపించకుండా వెళ్ళిపోవాలి. ఒక రకంగా స్ట్రాంగ్గా మీ జీవితాన్ని ఉన్నది ఉన్నట్టుగా ఈ విధంగా ఇంత స్ట్రాంగ్గా ఇంత బ్రైట్గా ఉన్న మీ జీవితాన్ని ఈ విధంగా చేసేయాలి అనుకున్నారంట. ఇంత కని పులిని కూడా ఇట్టే మలచగల సామర్థ్యం, శక్తి, ఆ ధైర్యం, ఆ ఫేస్లో ఆ కళ, ఈ విధంగా ఉన్నారు ప్రస్తుతం మీరు. సో మిమ్మల్ని ఈ విధంగా బాధ పెట్టేసి ఎవరికి కనిపించకుండా ఉన్నది ఉన్నట్టుగా అలా వదిలేసి వెళ్ళిపోయేలా చెయ్యాలి అని చెప్పి వారు ప్రయత్నం చేశారంట. బట్ ఆ విషయంలో నేను మీకు జస్టిసే చేశాను అని చెప్పి ఏంజల్స్ చెప్తున్నారండి. ఇంకా చెప్పండి ఏంజల్స్, ఎవరు వాళ్ళు ఇచ్చింది ఎవరు, తీసుకుంది ఎవరు, ప్లీజ్ చెప్పండి ఏంజల్స్. అవకాశంగా తీసుకొని ఒక హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్ క్రియేట్ చేయమని చెప్పి ఇచ్చారంటండి. ఎందుకంటే జీవితంలో వాళ్ళే క్రియేట్ చేద్దాం అనుకున్నారంట, అవకాశాన్ని క్రియేట్ చేసుకోమని ఇచ్చారంట డబ్బులు. మీరు నాలుగు చేతులతో సంపాదించేస్తున్నారు, ఇంకా అన్ని వైపుల నుంచే మీకు సపోర్ట్ వచ్చేస్తుంది, అన్ని రంగాలలో మీరు ఎదిగిపోతారు, పెట్టుబడి లాభాలు వచ్చేస్తున్నాయి మీకు అని చెప్పి మీ విషయంలో ఏదో ఒకటి క్రియేట్ చేయండి అని చెప్పి the creator ఏదో ఒకటి క్రియేట్ చేయండి అని చెప్పి డబ్బులు ఇచ్చారంట. ఎందుకంటే మీరు చాలా క్రియేటివ్గా ఆలోచిస్తున్నారని నెమ్మది చేయడానికి, అలాగే మీరు చేస్తున్న పనిని ఆపడానికి ప్రయత్నించారండి, కాంప్రమైజ్ అయ్యేలా చేయడానికి. బట్ వాళ్ళ వల్ల అవ్వలేదు. మీరే ఆగిపోయేలా చేయడానికి కూడా చాలా రకాలుగా ప్రయత్నించారు. మీ పనిని ఆపేసుకునేలాగా నెగిటివ్ ఎనర్జీస్ కూడా చేశారంట. అసలు మీకు ఆ పని మీద ధ్యాస ఉండకుండా, లేదా పని చేస్తున్నప్పుడు ఏదో ఒక పెండింగ్ పెట్టడం, లేదా పని చేస్తున్నప్పుడు ఇంకా జరగదు అన్న స్థితికి వెళ్ళిపోయి చిరాకు వచ్చి మీరే పని ఆపేసేలాగా, ఈ విధంగా మీకు మెంటల్గా డిస్టర్బ్ అయ్యేలాగా, ఫిజికల్గా మీ చుట్టూ ఉండే అవసరాలు వసతులు లేకుండా చేసే ప్రయత్నం కూడా చేశారంట. బట్ అదేది వర్కౌట్ అవ్వలేదండి. నెగిటివ్ ఎనర్జీ రివర్స్ అయిపోయింది. మీకైతే వెన్నుపోటు వేయడానికి ఛాన్స్ లేదు. డబ్బులు ఇచ్చి మరీ గొడవ పెట్టుకోమని చెప్పారంట, ఫిజికల్గా డైరెక్ట్గా. ఓకేనా? డైరెక్ట్గా మీ దగ్గరకు వచ్చి గొడవ పెట్టుకోమని చెప్పారంట. వాళ్ళు నెగిటివ్ ఎనర్జీస్ చేస్తారంట, వీళ్ళు వచ్చి గొడవ పెట్టుకుంటారంట. అదండి ప్రాసెస్. బోర్లా పడ్డారు, మిమ్మల్ని పంపించేయాలి అని చెప్పి వాళ్ళు బోర్లా పడ్డారండి. వర్క్ ఆన్ చేస్తున్నారంట ప్రజెంట్. మీ ఇంట్లో పెద్దవాళ్ళ మీద వర్క్ ఆన్ చేస్తున్నారంట. మీ ఇంట్యూషన్ కరెక్ట్, వాళ్ళకు కోపం వచ్చి గొడవ పెట్టుకునేలాగా. బట్ అవకాశం అయితే లేదండి, అస్సలు మిస్ అవ్వకూడదు. ఏదో రకంగా మీరు ఏదో తప్పు చేశారని క్రియేట్ చేసేయాలి అని అనుకుంటున్నారండి. ఎలాగో ఒకలా క్రియేట్ చేసేయాలి అనుకుంటున్నారంట. ఏంజల్స్ ఇంకా చెప్పండి, ఈ విషయంలో మన కలెక్టివ్కి ఏం చెప్పాలనుకుంటున్నారు? అందుకని డబ్బులు ఇచ్చారండి, వేరే వాళ్ళకి డబ్బులు ఇచ్చారంట. కన్ఫర్మేషన్, కర్మ ఖచ్చితంగా అనుభవిస్తారు. కర్మ కార్డు వచ్చిందండి, వాళ్ళు కర్మ అనుభవిస్తున్నారు. మీ పనిని ఆపాలని చూసినందుకు, మిమ్మల్ని ఇబ్బంది పెట్టినందుకు, మీకు అనారోగ్యం వచ్చేలా చేస్తున్నందుకు, చేయడానికి ప్రయత్నిస్తున్నందుకు, పార్ట్నర్ పరంగా బ్యాలెన్స్ లేకుండా, ఎమోషనల్గా బ్యాలెన్స్ లేకుండా చేయడానికి ప్రయత్నిస్తున్నందుకు కర్మ ఖచ్చితంగా అనుభవిస్తారు అండ్ అనుభవిస్తున్నారు అని చెప్తున్నారండి. ప్రజెంట్ ఒక పర్సన్ అనుభవిస్తున్నారంట, పాస్ట్ పర్సన్ వారి జీవితమే తలకిందులు అయిపోయింది. మీ విషయంలో ఎమోషనల్గా మిమ్మల్ని డ్రైన్ చేసి మీ యొక్క మీ గురి మీతో గేమ్స్ ఆడినందుకు వాళ్ళ కర్మ అనుభవిస్తున్నారండి. ఎస్, వాళ్ళ కర్మ అనుభవిస్తున్నారని తిరిగి మిస్ అవ్వకూడదని వేరే వాళ్ళకి డబ్బులు ఇస్తున్నారంట. కర్మ అనుభవిస్తున్నప్పటికీ, జైలుకి వెళ్ళినప్పటికీ, వాళ్ళకి అనారోగ్యం వచ్చినప్పటికీ వాళ్ళు డబ్బులు ఇస్తున్నారంట. ఎందుకంటే వాళ్ళు ఎంతో కాలం ఉండదు, ఇంకా వాళ్ళకి తెలిసిపోయింది ఆ విషయం. అందుకని మీకు డబ్బులు ఇచ్చి నెగిటివ్ ఎనర్జీ చేసిన డబ్బులు మీకు ఇస్తున్నారంట అండ్ వేరే వాళ్ళకి చేయమని చెప్పి వాళ్ళకి ఇస్తున్నారంట. ఎస్, చేసినవి మీకు ఇస్తున్నారంట, మీకు డబ్బులు రాకుండా, అండ్ వేరే వాళ్ళకి చేయి చేసి ఇమ్మని చెప్పి ఇస్తున్నారంట. వాళ్ళకిచ్చి చేసి మీకు ఇప్పిస్తున్నారు. ఓకేనా? సో ఈ విధంగా మిమ్మల్ని స్టక్ అయ్యేలా చెయ్యాలి అని అనుకుంటున్నారు. బట్ వారికైతే అవకాశం అయితే కనిపించట్లేదండి, అందుకని డబ్బులు ఇస్తున్నారు. ఏం చేయాలో తెలియని పరిస్థితుల్లో మిమ్మల్ని పెట్టేయాలి అని చెప్పి మీ చేతికి డబ్బులు ఇస్తున్నారండి. మీ లైఫ్లో సక్సెస్ కన్ఫామ్ అండి. ఓకేనా? అందులో ఎలాంటి డౌటు లేదు, సక్సెస్ కన్ఫామ్. దీనినైతే ఎవ్వరు ఆపలేరండి. మీరు ఏ విషయంలోనే వర్రీ అవ్వాల్సిన అవసరం లేదు. ఓకేనా? సో మీ యొక్క హెయిర్ ఏదైతే ఉందో దాన్ని తీసుకెళ్ళి నెగిటివ్ ఎనర్జీస్ చేస్తున్నారంట. సో సేఫ్గా పెట్టుకోండి. ఓకేనా? మనీకి సంబంధించి. ఓకేనా? అండ్ ఇంకా చెప్పండి ఏంజల్స్, స్టెప్స్.
మీరు స్టెప్స్, ఇంటి దగ్గర స్టెప్స్ గట్టా ఉంటే చూసుకోండి. వాళ్ళ యొక్క ఆలోచనలలో స్టెప్స్ స్టెప్స్ కనిపిస్తున్నాయి నాకు. దాని అంటే దాని అర్థం నెక్స్ట్ స్టెప్స్, నెక్స్ట్ స్టెప్ వేస్తున్నారంట వాళ్ళు. ఓకేనా? మీ విషయంలో నెక్స్ట్ స్టెప్స్ వేస్తున్నారు వాళ్ళు, అంటే ఇంకొక అడుగు ముందుకేస్తున్నారు మిమ్మల్ని ఇబ్బంది పెట్టడానికి. అది మీకు మంచిగా జరుగుతుంది, నో డౌట్. బట్ మీరు ఏంటంటే మీ యొక్క డివైన్ చెప్పండి, మీరు స్ట్రాంగ్గా ఉండండి. ఎందుకంటే మీకు తెలుసు, మీ యొక్క ఎనర్జీ మీకు తెలుసు, మీ ఫ్యూచర్ మీకు తెలుసు, ఇప్పుడు వాళ్ళ యొక్క ప్లాన్లో ఫ్యూచర్ కూడా మీకు తెలుసు. ఎందుకంటే ఏంజల్ మీకు హింట్ ఇస్తున్నారంటేనే ఆ సిచ్యువేషన్లో మిమ్మల్ని వాళ్ళు ఏమీ చేయలేరు, వాళ్ళ కర్మ అనుభవిస్తారు అని అర్థం. ఓకేనా? డబ్బులు ఇచ్చి మీకు హార్ట్ బ్రేక్ చేయాలి అండ్ మీకు వచ్చే గుడ్ న్యూస్లో మీకు బాధ పెట్టాలి అని చెప్పి అనుకుంటున్నారంట స్టెప్స్ దగ్గర. ఓకేనా? అంటే బిల్డింగ్స్లో, అపార్ట్మెంట్స్లో ఉంటున్న వాళ్ళు, లేదా చీకటి టైంలో స్టెప్స్ దగ్గర లైట్స్ ఉండవు కదా, సో ఇలాంటి దగ్గర ఏం చేయాలి అంటే చిన్న చిన్న జాగ్రత్తలు చూడండి. ఎప్పుడు మనం రెగ్యులర్గా ఫాలో అయ్యే మరి అలా కాదు, జస్ట్ ఏంటంటే మామూలుగా టార్చ్ లైట్ ఏదైనా లైట్ వేసుకోవడం, లేదా మీరు బయటికి నైట్ టైంలో వెళ్ళాల్సి వచ్చినప్పుడు ఎవరినైనా పిలిచి అక్కడ నుంచోబెట్టి మీరు వాషింగ్ ఏరియాస్కి వెళ్ళటం, ఇలాంటి పనులు చేయండి. ఓకేనా? సో ఒంటరిగా ఒక్కొక్కరే నైట్ టైం బయట ఉండడం కూడా అంత మంచిది కాదు. సో చూసుకోండి అంతే. ఓకేనా? క్రియేషన్ అయితే కుదరదండి, కన్ఫర్మేషన్ ఇచ్చేసారు ఏంజిల్. క్రియేషన్ ఏ రకంగా కుదరదు, బట్ వీళ్ళ యొక్క నెక్స్ట్ స్టెప్ ఆలోచన అది. ఓకేనా? నెక్స్ట్ ఫ్యూచర్ ఆలోచన అది ఆ విధంగా ఉంది. అవకాశం కోసం తీసుకుందాము అని మాట్లాడుకుంటున్నారంట. సో వాళ్ళ ఎనర్జీ రీడింగ్లో కనిపిస్తుంది, వాళ్ళు అనుకుంది జరగదు. కన్ఫర్మేషన్, అవకాశాలు చూస్తున్నారంట. వాళ్ళు వెతుకుతున్న అవకాశాల్లో ఈ విధంగా ఒక అవకాశం అంతే. ఇంకా చెప్పండి ఏంజిల్స్, ఇచ్చిన వాళ్ళు పాస్ట్ పర్సన్, తీసుకున్న వాళ్ళు మీరు, అండ్ అలాగే మీ లేదా మీ ఇంట్లో వాళ్ళు, అండ్ ఇచ్చిన వాళ్ళు మీకు మనీ ఎవరైతే ఇస్తున్నారో వాళ్ళు, వాళ్ళ దగ్గర నుంచి తీసుకొని మీకు వాళ్ళకి ఇచ్చి వాళ్ళ చేత చేపించి వాళ్ళ దగ్గర నుంచి మీకు ఇప్పిస్తున్నారంట. సో లైఫ్లో మీరు ముందుకు వెళ్ళకూడదు అని చెప్పి అనుకుంటున్నారంట. ట్రూ, నిజాలు తెలుస్తాయి ఖచ్చితంగా. మిమ్మల్ని జీవితంలో వెనక్కి ఎవరు లాగాలనుకుంటున్నారు, ముందుకు వెళ్లకుండా ఎవరు తొక్కేద్దాన్ని చూస్తున్నారు అనే నిజాలు ఖచ్చితంగా తెలిసి తీరుతాయి. Zero eight zero eight confirm అండి. మీ పరువు తీయడానికి వాళ్ళు చేస్తున్న అన్ని నిజాలు బయటకు వచ్చేస్తాయి. ఓకేనా? అందులో ఎలాంటి డౌటు లేదు. వీడియోని లైక్ చేసి పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. అండ్ ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్స్ చేస్తానండి. Thank you for watching.